హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇంకా ఈరోజైతే వీడియో వచ్చేసి ట్యాంక్ కడుగుతున్నామండి మేము. మాకు గోదావరి పక్కన ఉండడం వల్ల ఏంటో తెలియదు కానీ మా ఊర్లో అసలు వాటర్ అనేది మంచినీళ్ళు రావండి. కిలం పట్టేసినట్టు మురికి నీళ్ళు టైప్లో వస్తాయన్నమాట నీళ్ళు. తాగడానికైతే అందరం కొనుక్కొని తాగుతాము వాటరు, ఫిల్టర్ వాటరు. డబ్బా వచ్చేసి ఇరవై రూపాయలు అమ్ముతారు మా ఊర్లో. మరి ఇంకా వేరే వేరే ఊర్లో ఎంత రేటో నాకు తెలియదు కానీ మా ఊర్లో అయితే డబ్బా ఇరవై రూపాయలు అనమాట. అందరం ఆ నీళ్ళే తాగడం వల్ల ఏంటో తెలియదు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే పది రూపాయలే. పైగా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఎవరో కానీ తాగరనమాట. వాళ్ళకి మా అమ్మ వాళ్ళకైతే కుళాయి నీళ్ళు వస్తాయి చక్కగా వాడుకోవడానికి, అన్నీ అవే వైట్గా ఉంటాయి అన్నమాట నీళ్ళు. మాకైతే మటుకు మురుకు మురుకుగా ఉంటాయి అసలు. ఇంకా ట్యాంక్ అయితే కడిగి చాలా రోజులు అయిపోయింది. ఇంకా పిల్లలకైతే అలర్జీ వచ్చిందని చెప్పాను కదండి, వాళ్ళకి తగ్గుతుంది వస్తుంది తగ్గుతుంది వస్తుంది, ఏంట్రా బాబు అనేసి మేమైతే మేము అనుకున్నాం వాటర్ వల్లనేమో అనేసి పైకి వెళ్ళి ట్యాంక్ చూసేటప్పటికి ఫుల్గా దానికి గార కింద పట్టేసింది. ఇంకైతే ఇంకా కడగడం అయితే స్టార్ట్ చేసాము, ఒకవేళ నీళ్ళ వల్లేనేమో అనేసి. ఇంకా మా మామయ్య గారేమో బ్లీచింగ్ వేసి కడగొద్దు అంట పట్టారు. మాకేమో పిల్లలేం పడుకున్నారు, వాళ్ళు లెగిసేసరికి నాకు క్లీనింగ్ అయిపోవాలి. మళ్ళీ వాళ్ళు లెగిసారంటే ఇంకా అసలు ఏ పని చేయనివ్వరు. వాళ్ళతోటి ఆడుకోవాలి కాబట్టి ఆడుకోవడమో లేదంటే ఇంకా వాళ్ళతో తిరగడం సరిపోతుంది ఇంకా టైం నాకు అలాగా. ఇంక మా వారు ఒక్కరికి అంటే కష్టం కాబట్టి చేసుకోవడం ఒక్కడికే అయిపోతుంది కదండి. ఇంకా నీళ్ళు తోడి మళ్ళీ వంపుకొని మళ్ళీ అన్నీ చేసుకున్నప్పటికీ ఇంకా అందుకరించి ఇంకా మా వారైతే వాళ్ళ నాన్నగారు అనే మాటలు ఏమీ పట్టించుకోకుండా ట్యాంక్లో అయితే దిగేశారు. దిగేసి ఇంకా నాకు క్లీన్ చేసి ఆ నీళ్ళన్నీ వేస్తుంటే నేను అట్టే బయటకు పంపేశాను అనమాట. ప్లీజ్ వీడియో కనుక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మా వీడియోస్ మీకు నచ్చితే కనుక పూర్తిగా చూడండి, నచ్చితే కనుక సపోర్ట్ చేయండి. మా వారైతే ట్యాంక్లో దిగి మొత్తం క్లీన్ చేస్తారనమాట, పీచుచ్చుకుని తోమేశారు. ఇంకా వాటర్ మంచిగా రావాలంటే ఫిల్టర్ అయితే పెట్టుకుంటే మంచిగా వస్తుందని చెప్తున్నారు, కానీ అంత బడ్జెట్ మా దగ్గర లేదు కాబట్టి ఇంకా ఆ ఫిల్టర్ గురించి ఆలోచించడం మానేసి క్లీన్ చేసుకుంటున్నాము. ఏమైనా ఒక పని మొదలెట్టాలంటే చేతిలో డబ్బులు లేనిదే ఏది అవ్వదు కదండి. ఇంకా అందు గురించి ఇంకా వాటి గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకునే కన్నా చేతిలో ఉన్న బడ్జెట్ తోటే ఏదో రకంగా క్లీన్ చేసేద్దాం అనేసి అయితే బ్లీచింగ్తో క్లీన్ చేయడం స్టార్ట్ చేసాము. ఇంకా నేను వంపేటప్పుడే చూడండి ఎంత మురుగ్గా ఉన్నాయంటే నీళ్ళు, అసలు మాకు అసలు మంచి నీళ్ళు అనేవి అసలు రావు ఏంటో కానీ మాకు కుళాయి వేసారు కానీ కుళాయిలో నీళ్ళు కూడా మాకు మురికి నీళ్ళే వస్తాయి. అసలు నాకు ఏం అర్థం కాదు. ట్యాంక్ కూడా ఉంది మా ఊర్లో, అవి కూడా మురికి నీళ్ళే వస్తాయి. ఎక్కడ చూసినా మురికి నీళ్ళే వస్తాయి, మంచినీళ్ళు మట్టుకు రావు అసలు. మా నీళ్ళు కష్టాలు. ఇంక పైన అవ్వగానే మళ్ళీ కింద ఏమైందో తెలియదు కానీ మొత్తం మీద పైనుంచి వచ్చే నీళ్ళు కిందకి కారి చెదసీమల్లాగా పట్టేసి లోనకి వచ్చేసినాయి అన్నమాట. చీమలు పురుగులు ఏయో వచ్చేసినాయి. ఇంక మళ్ళీ మొత్తం ఇల్లంతా క్లీన్ చేయడం స్టార్ట్ చేసాము. అమ్మో, ఆ రోజైతే మట్టుకి ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఈ పనులన్నీ చేసేటప్పటికి చాలా అలసిపోయాను. ఇంక పిల్లలైతే ఆకలికి ఏడుతున్నారు అనేసి నేనైతే అన్నం వండేలోగా మా వారైతే ఫ్రైడ్ రైస్ చేయడానికి స్టార్ట్ చేస్తారన్నమాట. పిల్లలు ఒక్కటే ఏడుపు పాపం ఆకలికి. ఇంక మా వారైతే ఫ్రైడ్ రైస్ చేస్తారు ఆ రోజు. నిజంగా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఆ రోజు మా కష్టాలు చూడాలి మీరు. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేసేసారు మా వారు. ఇంకా పిల్లలైతే మట్టుకు చాలా ఏడ్చారు పాపం ఆ రోజంతాను. ఇంకా వంట అవగానే మళ్ళీ బయట క్లీన్ చేయడం మొదలు పెట్టారనమాట. ఏమైనా సాయం చేసేవాళ్ళు ఉంటే ఎంతటి కష్టమైనా ఎదుర్కోగలము. మా వారు నాకు చేసే సాయం బట్టి నేను ఇద్దరు పిల్లలతోటి ఏ పనైనా చేసుకోగలుగుతున్నానంటే ఇంక మా వారు ఉండబట్టే నాకు. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే సపోర్ట్ చేయండి.